ఈ రోజు వీడియోలో మనం స్నేహితులకు సంబంధించి KYC గురించి మాట్లాడబోతున్నాం. KYC అంటే ఏమిటి, ఈకేవైసీ అంటే ఏమిటి? కాబట్టి ముందుగా మనం KYC అంటే ఏమిటి? KYC అంటే స్నేహితుడు మీ కస్టమర్ను తెలుసుకోండి అంటే మీ కస్టమర్ను తెలుసుకోండి. మనం ఏదైనా కంపెనీకి, ఏదైనా సంస్థకు వెళ్ళినప్పుడు మనం నిజమైన వ్యక్తినా కాదా అని అక్కడ ధృవీకరించబడతాము. కాబట్టి ఇది ఐడి ప్రూఫ్. ధృవీకరణ మా పత్రం ద్వారా జరుగుతుంది, ధృవీకరించబడుతుంది మనం నిజమైన వ్యక్తినా కాదా అని. ఏదైనా సంస్థలో మీరు మీ భౌతిక పత్రం ద్వారా ధృవీకరించబడినప్పుడు దానిని KYC అని పిలుస్తాము. ఇప్పుడు మనం ఈకేవైసీ అంటే ఏమిటో మాట్లాడుతాము. ఈకేవైసీ అంటే ఎలక్ట్రానిక్ KYC మరియు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, మీకు తెలుసని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు ఎక్కువగా నా ఉద్దేశ్యం ప్రతిచోటా నేను మాట్లాడగలను. ఈకేవైసీ ప్రతిచోటా జరుగుతుంది. ఇది ఎలక్ట్రానిక్ KYC ఎందుకంటే ఇది చాలా సులభం. మీ KYC ప్రక్రియ కొన్ని నిమిషాల్లో పూర్తవుతుంది. పెద్దగా సమస్య లేదు మిత్రమా. మీరు బ్యాంకుకు లేదా ఏదైనా కంపెనీకి ఖాతా తెరవడానికి వెళ్ళి ఉంటే అక్కడ మీరు బయోమెట్రిక్ పరికరాన్ని చూసి ఉంటారు. కాబట్టి బయోమెట్రిక్ పరికరం ద్వారా మీ ఐడి, మీ చిరునామా రుజువు, మీ ఐడి రుజువు, మీరు ధృవీకరించబడతారు నిజమో కాదో. KYC చాలా సులభం మరియు ఇది చాలా సమయం ఉపయోగించబడుతుంది మిత్రమా. మరియు అవసరమైనప్పుడు KYC ఎందుకు అవసరమో కూడా మాకు అర్థమైంది. మిత్రులారా, మనందరికీ తెలిసినట్లుగా ఏదైనా వ్యాపారానికి సంబంధించి ఏదైనా లావాదేవీలు చేసినప్పుడు, మనం డబ్బు లావాదేవీలు చేసినప్పుడు ఏదైనా వ్యాపారానికి సంబంధించి KYC అవసరం. ఎందుకంటే అక్కడ మీరు ఉపసంహరించుకుంటారు, కొనాలి, అమ్మాలి, ఈ ప్రక్రియ అంతా జరగాలి, లావాదేవీలు జరగాలి. అప్పుడు మీకు KYC అవసరం మిత్రమా. మరియు ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. మీ డాక్యుమెంట్ యొక్క ప్రొఫైల్ పేరు, ప్రొఫైల్ వివరాలు మీ ఖాతాతో సరిపోలాలి. అంటే మీ ప్రొఫైల్ పేరు మీ డాక్యుమెంట్తో సరిపోలాలి. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీ అందరికీ KYC గురించి జ్ఞానం ఉండాలి. KYC అంటే ఏమిటి? అది ఎందుకు జరుగుతుంది? ఎన్ని విధాలుగా? KYC రెండు విధాలుగా జరుగుతుంది. మొదట భౌతిక పత్రాల ద్వారా ఆఫ్లైన్ అంటే, రెండవది eKYC అంటే భౌతికంగా ఆన్లైన్లో. KYC విషయానికి వస్తే ఇక్కడ మీరు మీ పత్రాలను సమర్పించాలి. కానీ eKYC విషయానికి వస్తే eKYC అనేక విధాలుగా జరుగుతుంది. ఆధార్ ఆధారిత KYC, digital KYC, central KYC మరియు మరెన్నో. కాబట్టి ఫ్రెండ్స్, నేటి వీడియోలో ఆధార్ ఆధారిత KYC ఎలా జరుగుతుందో గురించి మాట్లాడబోతున్నాం. అంటే మనం ఏదైనా సంస్థతో KYC చేయాల్సి వస్తే వివరాలను పంచుకోండి. అది ఆధార్ ద్వారా చేయాల్సి వస్తే ఆధార్ ఆధారిత KYC ఎంపిక అక్కడ అందుబాటులో ఉంటే మనం దానిని ఎలా చేయాలి? నేను ఈ ఆప్షన్ను ఆచరణాత్మకంగా నేనే ఉపయోగించాను. నేను చాలా చోట్ల ఆధార్ ఆధారిత KYC చేశాను. కాబట్టి నాకు దాని గురించి మంచి జ్ఞానం ఉంది. నాకు దాని గురించి ఆచరణాత్మక అనుభవం ఉంది మరియు మీలో చాలామంది కూడా ఆధార్ ఆధారిత KYC చేసి ఉండాలి. కాబట్టి అర్థం చేసుకోవడం చాలా సులభం అవుతుంది మిత్రమా. ఆధార్ ఆధారిత KYC చేయడానికి మీరు KYC చేయబోయే సంస్థ యొక్క వెబ్సైట్కి వెళ్ళండి, అంటే దాని అప్లికేషన్కి వెళ్ళండి. అక్కడ మీరు KYC ప్రక్రియ కోసం ఎంపికను ఎంచుకుంటారు. అక్కడ మీరు మీ ఆధార్ నంబర్ను పూరించాలి. మీరు ఆధార్ నంబర్ను సమర్పించిన వెంటనే దానికోసం ఒక అభ్యర్థన భారత ప్రభుత్వ సంస్థకు వెళుతుంది. దీని పేరు UIDAI, అంటే భారత ప్రత్యేక గుర్తింపు ప్రాధికార సంస్థ. ఇది భారత ప్రభుత్వానికి చెందిన ఒక సంస్థ. ఇక్కడ మన ఆధార్ కార్డుకు సంబంధించిన అన్ని వివరాలు అంటే KYC అందుబాటులో ఉన్నాయి మరియు ఇక్కడ నుండి మొత్తం భారతదేశంలోని ప్రతి ఒక్కరి ఆధార్ కార్డు జారీ చేయబడింది మిత్రమా. కాబట్టి మీరు ఏదైనా వెబ్సైట్లో, ఏ ప్లాట్ఫామ్లోనైనా KYC చేస్తున్నప్పుడు అక్కడి నుండి ఒక అభ్యర్థన వస్తుంది మరియు UIDAI నుండి మా రిజిస్టర్డ్ మొబైల్ నంబర్లో మాకు OTP పంపబడుతుంది. మరియు UIDAI నుండి మా రిజిస్టర్డ్ మొబైల్ నంబర్లో మాకు OTP పంపబడుతుంది. అది ఎందుకు పంపబడుతుంది? వ్యక్తి మీరేనని ధృవీకరించడానికి. ఆ వెబ్సైట్ లేదా అప్లికేషన్లో KYC చేస్తున్న ఈ ధృవీకరణ కోసం OTP పంపబడుతుంది మరియు మీరు OTPని నింపినప్పుడు అది మీ మొబైల్ నంబర్కు వస్తుంది. కాబట్టి UIDAI అనుమతి ఇస్తుంది ఆ అప్లికేషన్కు, మీరు KYC చేస్తున్న సంస్థకు. వారు OTP అందుకున్న వెంటనే మీ వివరాలను పొందుతారు, అంటే వారు మీ వివరాలను అందుకుంటారు మరియు OTPని నింపిన కొన్ని సెకన్లలోపు. కొన్ని సెకన్లు, కొన్ని నిమిషాలు, కొన్ని గంటలు కూడా పడుతుంది. కానీ దీనికి కొన్ని నిమిషాలు పడుతుందని నేను భావిస్తున్నాను. మీ KYC కొన్ని నిమిషాల్లో పూర్తవుతుంది. అంటే వారి వివరాలు ధృవీకరించబడతాయి OTP వచ్చిన వెంటనే. మిత్రమా, ఇప్పుడు ఇక్కడ మీ మనస్సులో మొబైల్ నంబర్ గురించి మరొక ప్రశ్న తలెత్తుతూ ఉండాలి. కాబట్టి మిత్రులారా, మా ఆధార్ కార్డ్, మా శాశ్వత మొబైల్ నంబర్ మేము ఇక్కడ ఉపయోగించే ఆధార్ కార్డుకు లింక్ చేయబడింది. మీరు దీన్ని ప్రతిరోజూ మరియు శాశ్వతంగా ఉపయోగించబోతున్నట్లయితే మన ఆధార్ కార్డుకు మొబైల్ నంబర్ జత చేయబడాలి. ఇది నిష్క్రియాత్మకం కోసం కూడా మరియు రాబోయే కాలంలో మీ భవిష్యత్తు కోసం. ఏదైనా ప్లాట్ఫామ్ కోసం, ఏదైనా ఫీల్డ్ కోసం, ఏ పరిస్థితిలోనైనా ఇది అవసరం మిత్రమా. సరియైనదా? ఇది మీకు ముఖ్యమా కాదా? మీ ఆధార్కు కొంత మొబైల్ నంబర్ జతచేయబడాలి. ఇది భవిష్యత్ స్నేహితుడికి చాలా ముఖ్యం, ఏదైనా ప్లాట్ఫామ్ కోసం, సరియైనదా? కాబట్టి దీన్ని చేయండి. మీ మొబైల్ నంబర్ మీ ఆధార్ కార్డుకు జతచేయబడకపోతే దానిని జతచేయండి. CSC కేంద్రానికి వెళ్ళండి. CSC సేవ అక్కడ ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్లి దానిని జతచేయండి. మొబైల్ నంబర్ను నవీకరించండి. మీరు దీన్ని చేయకపోతే మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఏదైనా ప్లాట్ఫామ్లో KYC చేస్తున్నప్పుడు, అంటే ఏదైనా సంస్థతో మరియు ఆధార్ ఆధారిత KYC ఎంపిక ఉంటే, మీరు అక్కడ మీ ఆధార్ నంబర్ను పూరించాలి. ఆధార్ నంబర్ను పూరించిన తర్వాత మీ KYC వివరాలు వారు దానిని పొందుతారు. మరియు ఇక్కడ ఆధార్ ఆధారిత KYC రెండు విధాలుగా జరుగుతుంది. మొదటిది OTP ద్వారా, నేను మీకు చెప్పాను.
రెండవది బయోమెట్రిక్ ద్వారా. బయోమెట్రిక్ అంటే మన వేళ్ళు, ఇది బయోమెట్రిక్ పరికరం. మీరు ఎక్కువగా బ్యాంకులలో లేదా డబ్బు లావాదేవీలు జరిగే చోట బయోమెట్రిక్ పరికరాన్ని చూసి ఉంటారు. అక్కడ
మీ బయోమెట్రిక్ అంటే మీ వేలును స్కాన్ చేయడం ద్వారా మీ KYC జరుగుతుంది. మిగిలిన ప్రక్రియ అంతా ఒకటే, ఆ విషయాలన్నీ ఒకటే.
మిత్రమా, సరేనా? కాబట్టి ఈ రెండు విధాలుగా, అంటే ఆధార్ ఆధారిత కక్లో మీ
KYC రెండు విధాలుగా జరుగుతుంది.
కొన్ని నిమిషాల్లో లేదా కొన్ని ప్రదేశాలలో కొన్ని గంటలు పడుతుంది. అప్పుడు మీరు ఎవరితో KYC చేయబోతున్నారో వారికి మీ వివరాలు అందుతాయి. మనం అర్థం చేసుకోబోతున్నాము.
డిజిటల్ KYC అంటే ఏమిటి మరియు డిజిటల్ KYC ఎలా జరుగుతుందో.
డిజిటల్ KYC అంటే మనం ఏదైనా సంస్థతో KYC చేస్తున్నప్పుడు, ఆ సమయంలో మన పత్రాలను ఆన్లైన్లో సమర్పించాలి మరియు మనం ఇలా చేసినప్పుడు, మన పత్రాలను డిజిటల్గా సమర్పించినప్పుడు, దానిని డిజిటల్ KYC అని పిలుస్తాము. మరియు డిజిటల్ KYC అత్యంత సురక్షితమైనదిగా పరిగణించబడుతుంది, ఎందుకంటే వినియోగదారుడు
తన అన్ని పత్రాలను ఆన్లైన్లో రియల్ టైంలో సమర్పిస్తారు. కాబట్టి ఇది చాలా సురక్షితమైనదిగా పరిగణించబడుతుంది.
మరియు KYC విషయంలో చూసినట్లయితే ఫ్రెండ్స్, డిజిటల్ KYC ఈ సమయంలో ఎక్కువగా ఉపయోగించబడుతుంది, ఎందుకంటే ఇక్కడ సంస్థ డిజిటల్ కక్ పూర్తి చేయడం చాలా సులభం. డిజిటల్ KYC ఎంపికను ఉపయోగిస్తాయి. వినియోగదారుల వివరాలను పొందడానికి డిజిటల్ కక్లో ఫ్రెండ్స్, మేము మా పత్రాలను ఆన్లైన్లో సమర్పించాలి. మీ నిజమైన ఛాయాచిత్రం నిజ సమయంలో, అంటే మీ నిజమైన ఛాయాచిత్రం, కాబట్టి ఛాయాచిత్రాన్ని నిజ సమయంలో ప్రత్యక్షంగా సమర్పించాలి. మీ పత్రాలు ఉదాహరణకు అది మీ Aadhaar card, PAN card, voter ID, driving licence, passport మొదలైనవి కావచ్చు. కాబట్టి మీరు KYC చేస్తున్న సంస్థకు ఏవైనా పత్రాలు అవసరమైతే మీరు వాటిని డిజిటల్గా రియల్ టైంలో సమర్పించాలి. సమర్పించిన తర్వాత వారు
మీ పత్రాలను స్వీకరిస్తారు మరియు వాటిని స్వీకరించిన తర్వాత వారు వాటిని ధృవీకరిస్తారు.
వెరిఫికేషన్ తర్వాత మీ KYC కొన్ని నిమిషాలు లేదా కొన్ని గంటల్లో ఆమోదించబడుతుంది. మీరు KYC చేసిన ప్రయోజనం కోసం ఆ వెబ్సైట్లో, ఆ పోర్టల్లో, ఆ సంస్థతో ఖచ్చితంగా దాన్ని ఉపయోగించవచ్చు. ఇది చాలా సులభం మరియు చాలా సురక్షితమైనది.
ఇది చాలా సురక్షితమైనదిగా పరిగణించబడుతుంది. అందుకే చాలా KYC డిజిటల్గా జరుగుతుంది. మీరు డిజిటల్ కక్ అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను.
అది ఎలా జరుగుతుంది మరియు ఏ పత్రాలు అవసరం కావచ్చు.
ఫ్రెండ్స్, మరియు మీ మనస్సులో ఏవైనా ప్రశ్నలు ఉంటే, దీన్ని ఎలా చేయాలో అనే ప్రశ్న ఉంది. దీనికోసం మనమందరం వేచి ఉండాలి.
KYC ప్రక్రియ ప్రారంభమైనప్పుడల్లా, ఆ సమయంలో
మీరు KYC ఎలా చేయాలో కంపెనీ పూర్తి సమాచారాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ సమయంలో మనం KYC ఎలా చేయాలో గురించి మాట్లాడుతాము.
ప్రస్తుతానికి ఇది
కక్కి సంబంధించిన కొన్ని ప్రాథమిక సమాచారం, దాని గురించి మీ అందరికీ చెప్పాలని నేను భావించాను.
ఈ వీడియో మీ అందరికీ చాలా సమాచారంగా ఉండేదని నేను ఆశిస్తున్నాను.
వీడియో బాగుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.
కామా.